gundenindagudigantalu సీరియల్ August 16 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పోలీసులు చెప్తారు కదా, మీనా తమ్ముడు శివాని బాలు బండి దొంగతనం చేశాడని చెప్పేసి. ఇంకా ఆ టాపిక్ పట్టుకొని ప్రభావతి మీనాను కూడా దొంగలాగే చూస్తుంది. ఏంటి మీరు పూలు అమ్ముకోవడమే కాకుండా మీకు సైడ్ బిజినెస్ కూడా ఉందా, మీ అమ్మ దొంగల ముఠాకి లీడరా మీరు, అది ఇది అని అవమానిస్తుంది. ఇంకా వీళ్ళు పెళ్లికి ముందే ఈ నిజం అంతా చెప్పాలి కదా, చెప్పకుండా పెళ్లి చేశారు. నిత్యం నా కొడుకుని మనోజ్ని 40 లక్షలు తీసుకెళ్ళినందుకు దొంగ దొంగ అంటాడు కదా బాలుగాడు, మరి దొంగ వాళ్ళ అక్కని ఎలా పెళ్లి చేసుకున్నాడు, అమ్మో అమ్మో ఇక దీన్ని నమ్మి ఇల్లు వదిలి నేను ఎలా వెళ్ళాలి అంటూ చాలా అవమానిస్తుంది. మీనా ఏమో అత్తయ్య చాలా ఆపండి అత్తయ్య, మీకు దండం పెడతాను, ఇంకెప్పుడు ఇలా మాట్లాడకండి, అదేదో గతంలో జరిగింది, ఇప్పుడు వాడు చదువుకుంటున్నాడు, తెలియక చేసిన తప్పే కానీ కావాలని అయితే చేయలేదు అని చెప్తుంది. సత్యం అడుగుతుంది, నిజం చెప్పండి ఈ విషయం మీకు ముందే తెలుసా అని అడుగుతుంది. నాకు తెలియదు అసలు అని సత్యం అంటాడు. నేను నమ్మను, ఈ సత్యచంద్రుడు ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాడని సత్యం అయితే తిడుతుంది. ఇంకా తర్వాత మా మాటలకు మీనా ఏడ్చేసుకొని ఏడుస్తుంది, ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా మీనా దగ్గరకు సత్యం అయితే వాళ్ళ మామయ్య గారు అయితే వస్తారు. అమ్మ మీనా ఈ విషయం ముందే నాకు ఎందుకు చెప్పలేదమ్మా అంటాడు. మర్చిపోయాను మావయ్య, శివ చాలా మారాడు కదా, వాటిని మేము తలుచుకోవడం కూడా మానేసాం అంటూ ఏదో చెప్పబోతుంటే సత్యం కోపంగా నాతో ఈ మాట ఒక ముందే చెప్పాల్సింది కదమ్మా అనేసి వెళ్ళిపోతాడు. కొంచెం ఆయన కూడా తిట్టినట్టు వెళ్ళిపోతాడు. ఇక దాంతో మీనా మామయ్య గారు కూడా నన్ను అర్థం చేసుకోలేదని చెప్పి చాలా బాధపడుతుంది, ఏడుస్తూ ఉంటుంది. ఎప్పుడు ఒక మాట కూడా నన్ను సత్యం ఇలా అనేసరికి బాగా ఏడుస్తూ ఉంటుంది. ఎప్పుడు మీనాకు మామయ్య గారు సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా, అందుకని తనైతే చాలా బాధపడుతుంది. ఇంకా పాపం మీనా ఏడ్చి ఏడ్చి తను అలాగే ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ చెల్లి అయితే వాళ్ళ అమ్మకి ఏదో ఆషాఢంలో తీసుకెళ్ళాడు కదా బాలు మీనాని, అక్కడ వాళ్ళ అత్తయ్య గారు ఏం గొడవ చేస్తున్నారు అని చెప్పి మీనా వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. వాళ్ళ చెల్లిని చేయమంటుంది, అక్కకు ఫోన్ చేసి నేను మాట్లాడతానంటుంది. వాళ్ళ చెల్లి ఫోన్ చేస్తుంది, చేస్తే ఫస్ట్ లిఫ్ట్ చేయదు మీనా, ఏడుస్తుంటుంది కదా అందుకని లిఫ్ట్ చేయదు. మళ్ళీ రెండోసారి చేస్తుంది, అప్పుడు లిఫ్ట్ చేసి అక్క ఇదిగో అమ్మ మాట్లాడుతుందంట చూడు అని అంటుంది. అమ్మ ఏంటమ్మా నా బతుకు ఇంకా మారదు, నరకంగా మారిపోయింది, ఇంకా ఇంకా అసలు నా తలరాతే అదే, అందరితో మాటలు పడి ఏం చేయాలమ్మా అది అంటే, ఏంటమ్మా ఏమైందంటే ఏం లేదమ్మా అంటే తల్లికి కూడా చెప్పుకోవా అంటే మన శివ ఆయన బండి దొంగతనం దొంగలించే నిజం మా ఇంట్లో తెలిసిపోయిందమ్మా, మా అత్తగారు చాలా మాటలు అంటున్నారు, నన్ను కూడా తిట్టినందుకు నాకేం బాధ లేదమ్మా, నన్ను కూడా దొంగ అంటున్నారు, అది తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా దాంతో పార్వతి కూడా ఏడుస్తుంది. పక్కనే ఉన్న సుమతికి జరిగిందంతా అర్థమవుతుంది. పాపం మీనా ఫోన్ కట్ చేయగానే ఏంటిదంతా అసలు ఏం జరుగుతుంది అని చెప్పి వాళ్ళ ఆయన ఫోటో దగ్గరికి వెళ్ళి, ఏందయ్యా నువ్వు ఇవన్నీ చుట్టానికి నన్ను వదిలేసి నువ్వు వెళ్ళిపోయావు, అయ్యి ఇప్పుడు ఎలా చేయాలి ఏం చేయాలి అని. ఇంకా పాపం శివ అప్పుడే వచ్చి పార్వతమ్మ సుమతి ఏడవడం చూసి ఏం జరిగిందమ్మా అంటూ కంగారుగా అడుగుతాడు. దాంతో అప్పటికే శివ మీద కోపంగా ఉన్న పార్వతమ్మ అడుగుతాడు. అడిగితే అప్పుడు వాళ్ళ చెల్లి ఉంటుంది కదా, ఏం తప్పు చేస్తామని శిక్ష మనకంటే తప్పు మన వైపే ఉంది కదమ్మా అంటే, మనం చేసింది మనం కాదమ్మా, ఇంకో వీడు అని శివ రాగానే వీడు అని చెప్పేసి ఆవిడనైతే అబ్బాయినైతే కొడుతుంది. అంతా నీ వల్లేరా, నీ వల్లే నువ్వు దొంగతనాలు చేసిన విషయాలన్నీ మీ అక్క అత్తగారింట్లో తెలిసిందట, నువ్వు దొంగతనం చేయడం వల్లే కదా మీ నాన్నకి ఇలా అయింది, ఇప్పుడు మీనా కూడా అత్తగారికి తెలిసిందంటే ఇప్పుడు ఆవిడ ఏం చేస్తుందో ఏమో, ఈ రోజు చూడు మీ అక్క కాపురం మీదకి వచ్చి పడుతుంది, చదువుకోమంటే దొంగతనాలు చేస్తున్నావా, నువ్వు రెక్కల కష్టం చేసి నేను చదువుకోమంటే నువ్వు ఇలాంటివి చేస్తున్నావా, ఏం చేస్తావంటే కొడుతూనే ఉంటుంది. ఇంకా సుమతి అడ్డుపడుతుంది. ఇంకా శివకు నిజం తెలియడంతో అప్పుడు శివ అంటాడు, బాలుబాబు తెలుసు కదమ్మా అంటాడు. అది ఎవరికి గుర్తుంటుంది అని అంటుంది వాళ్ళ అమ్మ. అదే అమ్మ నేను వెళ్ళి చెప్తాను అక్కకి, అక్క వాళ్ళ అత్తగారికి సారీ చెప్తాను, నేను కూడా వస్తానంటుంది వాళ్ళ అమ్మగారు. అయితే మీనా వాళ్ళ చెల్లి, మీనా చెల్లి సుమతి ఉంది కదా, ఎందుకమ్మా నిన్ను చూస్తే ఇంకా ఎక్కువ మాటలు మాట్లాడుతుంది, వాడు అక్కడే వెళ్ళి సారీ చెప్పొస్తాడులే అని చెప్పి పంపిస్తారు. ఇంకా అబ్బాయి మీనా కలవడానికి డైరెక్ట్గా బ్యాగ్ వేసుకొని ప్రభావతి ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత అక్క అక్క అని పిలుస్తూ హాల్లో ఎవరు లేకపోవడంతో వంటగదిలో చూస్తాడు, ఎక్కడా కూడా కనిపించకపోవడంతో బెడ్రూమ్లోకి వెళ్ళి తొంగి చూస్తాడు. అయితే ఆ అబ్బాయి అలా బెడ్రూమ్లోకి వెళ్ళగానే పక్కన మెట్ల మీద నుంచి ప్రభావతి వస్తుంది. ఏ ఆగురా దొంగ వెధవ, ఎంత ధైర్యంరా నీకు, నేరుగా నా గదిలోకి వెళ్ళిపోతున్నావేంటి, నా ఇంటికే దొంగతనానికి వచ్చావు అంటూ నోటికి వచ్చినట్లు వాగుతుంది. ఇక మీనా పరుగు పరుగున వచ్చి ఎందుకు వచ్చావురా అంటూ తిట్టేస్తుంది. ఇక శివనింతలో సత్యం వస్తాడు. ఏం దోసుకెళ్ళడానికి వచ్చాడో, ముందు ఇంటి ముందున్న బండ్లు దోసుకెళ్ళడానికి వచ్చాడు, ఇప్పుడేమో గదిలోకి దూరిపోతున్నాడు డైరెక్ట్గా అంటే అప్పుడు ఆయన అంటాడు సత్యం, లేదు మామయ్య గారు నేను అక్క అక్క అని పిలుచుకుంటూ వచ్చాను, అక్క కనపడకపోయేసరికి లోపలికి వెళ్ళాను అంటే అసలు ఎవర్రా నీదేమన్నా నీ బాబు కట్టించిన ఇల్లు, నువ్వు అంత స్వతంత్రంగా లోపలికి వెళ్ళడానికి నా ఇల్లు అని ప్రభావతి గట్టిగా అరుస్తుంది. ఇప్పుడు ఏమైంది ప్రభావతి, అబ్బాయి ఏమన్నా పరాయివాడా, మన కోడల తమ్ముడే కదా అని అంటాడు. ఏంటి అత్తయ్య ఈ అబ్బాయి చదువుకుంటున్నట్లు వాడు అంటే ఇంకా వదిలేండి అత్తయ్య, వాడు కాలేజీకి వెళ్ళాలి అని అంటుంది మీనా. ఏంటి అత్తయ్య ఈ అబ్బాయి చదువుకుంటున్నట్లు వాడిగా లేదే అంటుంది రోహిణి అప్పుడే వచ్చి. అదో వంక మా దొంగతనం చేయాలంటే ఇలా ఏదో కారణం ఉండాలి కదా అంటుంది ప్రభావతి. అంతే అంటారా అని నవ్వుతుంది, కొంచెం వెటకారంగా నవ్వుతుంది రోహిణి. మీనా అయితే అల్లాడిపోతుంది. ఇక ఇంతలో మనోజ్ వస్తాడు. వీడెందుకు వచ్చాడు అంటాడు. ఏముంది మొత్తం దోచుకొని వెళ్ళడానికి వచ్చి ఉంటాడు అని ప్రభావతి అంటుంది. ఇంకా దాంతో అయితే వాడు పట్టుకెళ్తున్న బ్యాగ్ వెతకాల్సిందంటూ శివ చేతిలోని బ్యాగ్ మొత్తం దులిపి అవమానిస్తారు. అలా అవమానిస్తుంటే మన మీనా ఉంది కదా, ఏంటి దౌర్జన్యం అడిగేవాళ్ళు లేరా అని గట్టి గట్టిగా అరిసి ఏడుస్తుంది. అయినా అసలు పట్టించుకోడు మనోజ్. రోహిణి కూడా వదిలే మనోజ్ అంటుంది, అయినా పట్టించుకోడు. మొత్తం దులిపేస్తారు. వెంటనే నీ జేబులు చూపించరంటే జేబులు ఎదుగుతున్నప్పుడు శివ వద్దు వద్దు అంటే మనోజ్ షర్ట్ పట్టుకుంటాడు. అది చూడటానికి కాలర్ పట్టుకుంటున్నట్లుగా అనిపిస్తుంది. ఇంకా రోహిణి కోపంగా శివ మీదకి వెళ్ళి లాగిపెట్టి కొట్టేస్తుంది. అది చూసి మీనా షాక్ అయిపోతుంది.
ఇంకా మనోజ్ కోపంగా శివాను మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు. అప్పుడే బాలు ఎదురొస్తాడు. పక్కనే రవి కూడా ఉంటాడు. శివ పడిపోకుండా బాలునే పట్టుకొని ఆపుతాడు. ఇంకా లోపలికి తీసుకొచ్చి మీనా ముందు నిలబడి, మీనా అసలు ఏం జరిగిందో పొల్లు పోకుండా చెప్పు అంటాడు కోపంగా బాలు. మీ అన్నయ్య వాడి బ్యాగ్ అంతా పొర్లించి వెతికాడు, దొంగ అంటూ అవమానించారు, రోహిణి నా తమ్ముడిని కొట్టింది అంటూ మీనా ఏడుస్తూ చెప్తుంది. ఎందుకు కొట్టావంటాడు బాలు. మనోజ్ కాలర్ పట్టుకున్నాడు, అందుకే కొట్టాను అంటుంది రోహిణి కోపంగా. అయితే దాంతో బాలు కోపంగా మనోజ్ కాలర్ పట్టుకుంటే కొట్టావా, ఏది ఇప్పుడు కొట్టు అంటూ వీరంగా సృష్టిస్తాడు. ఇదంతా నెక్స్ట్ ఎపిసోడ్లో జరుగుతుందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మన బాలుకి, మనోజ్కి, రోహిణికి పెద్ద వార్ అయితే జరగబోతుంది. ఏం జరుగుతుంది అనేది సోమవారం ఎపిసోడ్ వరకు మనం వెయిట్ చేయాల్సిందే, తప్పైతే ఏం లేదు. ఇక్కడితో ఎపిసోడ్ అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.